అలాగనగానే ఆ పరమేశ్వరుడు ఏమంటున్నాడా? హరి హరే, నా కన్న తల్లి వచ్చి నన్ను కమ్మాలు తెచ్చమంటుంది. నా తల్లి కమ్మాలు తెచ్చమందంతకు ఒక అన్నగారినేమో భస్మం చేసేసింది, మరో అన్నగారినేమో కొండలంపగా కోడలంపగా వేసింది. అమ్మ బాబా, నా తల్లి కమాలు నేను తెచ్చినట్లయితే ఈ మహాతల్లి ఆదిపరాశక్తి నన్ను కూడా భస్మం చేసేది. అలాగని చెప్పి భోళా శంకరుడు చిన్నవాడైనా గాని మహా తెలివి గలవాడంట. ఏమంటున్నాడా? అమ్మా, నేను నీ కామాలు తీరుస్తానమ్మా. నేను నీ కామాలు తెచ్చాలంటే పుట్టిన కానించి ఈనాటి వరకు కూడా పుట్టుడు మైళ్ళలో ఉన్నావమ్మా. నీకు మూడే మూడు మైళ్ళు ఉన్నాయి తల్లి. ఆ మూడు మైళ్ళు కూడా కొత్త సంవత్సరాలకి వెళ్ళి శుద్ధి చేసుకుని వచ్చినట్లయితే అమ్మా, నేను నీ కామాలు తీరుస్తాను తల్లి. అలాగనగానే పుట్టుడ కామాలతో మునిగిపోయిందేమో. శంకరా పరమేశ్వర, ఏమిటా మూడు మైళ్ళు అని అడిగిందంట. అమ్మా, ఆ మూడు మైళ్ళు ఏమిటంటావా? నువ్వు పుడతావు, అవునా? అది ఒక్క మైల. అమ్మా, పన్నెండు సంవత్సరాలకి నువ్వు రజాస్థానం అవుతావు.